హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందరికి ఒక మంచి టాపిక్ తీసుకొచ్చాను. నెక్స్ట్ మంత్ 3rd నుంచి 21st వరకు tet exam జరగబోతుంది. అందరూ ఆల్రెడీ 3 నెలల నుంచి చాలా యుద్ధ ప్రాతిపదిక మీద ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకు మంచి టిప్స్ ఇవ్వడానికి ఈరోజు మీకు ఈ వీడియో చేస్తున్నాను. అవి టిప్స్ ఏంటంటే, ఈ టిప్స్ నేను చెప్పే టిప్స్ మీరు పాటించడం వల్ల మీకు ఈజీగా 15 నుంచి 20 మార్కులు పెరిగే ఛాన్స్ ఉంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా అన్ని టిప్స్ వినండి. మీకు నచ్చితే పాటించండి. కంపల్సరీ అయితే పక్కా ఈజీ ఉంటుంది. ఎందుకంటే నేను కానిస్టేబుల్ exam అప్పుడు అలాగే చేశాను, తర్వాత చాలా ఎగ్జామ్స్కి అలాగే అటెంప్ట్ చేశాను, మంచి స్కోర్ వచ్చింది. అలా కాకుండా మన సొంత ప్రయత్నానికి వెళ్ళి ఆవేశానికి వెళ్తే ఒక్కోసారి క్వాలిఫై అయ్యి కూడా డిస్క్వాలిఫై అవ్వాల్సింది వస్తుంది. సో గమనించి ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్ గమనించండి. ఫస్ట్ నీకు ఏమొచ్చాయో అవి మాత్రమే టచ్ చేయి. exam స్టార్ట్ చేయండి. 1 2 3 4, 1 2 3 వచ్చాయి, 4 రావట్లేదు స్కిప్ చేయండి, 5 రావట్లేదు స్కిప్ చేయండి, 6 వచ్చింది పెట్టండి, 7 రాలేదు, 8 రాలేదు, 9 వచ్చింది పెట్టండి. అట్లా మీకు ఏవైతే చూడగానే ఎగ్జాక్ట్గా ఆన్సర్ తెలుస్తుందో ఆ బిట్ మాత్రం ఫస్ట్ పెట్టండి. పెట్టిన తర్వాత అలాగూ 150 బిట్స్ అటెంప్ట్ చేయండి. దానికి ఒక 40 మినిట్స్ అయినా పట్టచ్చు, 15 మినిట్స్ అయినా పట్టచ్చు, పర్లేదు. ఎంత టైం అయినా మ్యాక్సిమం టైం 1 అవర్ తీసుకోండి. మీకు వచ్చినవి మాత్రమే, అవి 40 బిట్స్ అవనండి, 50 బిట్స్ అవనండి. 150లో మీకు 40 రానివ్వండి, నో ప్రాబ్లం. 40కి 40 అంటే మీకు ఎగ్జాక్ట్ తెలిసిన మాత్రమే టచ్ చేస్తున్నారు కదా, ఓకే. 50 రానివ్వండి, 60, 80, 90 ఎన్ని వస్తే అన్ని మీకు వచ్చినవి మాత్రమే. మీరు ఎంత ప్రిపేర్ అయి ఉంటారో ఆ ప్రిపరేషన్ తగ్గ స్టాండర్డ్స్ తగ్గట్టుగా మీరు ఆన్సర్ చేయండి. రెండో పాయింట్ ఏంటంటే, మీకు ఏమన్నా ఆన్సర్స్ కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎలా ఒక ఇయర్స్ వచ్చింటాయి, 2 ఇయర్స్ అయితే అసలు దానికి సంబంధించిన ఇప్పుడు 1901, 1905, 1903, 1908 వీటిల్లో మీ కన్ఫ్యూజన్ నియర్ బై 2 ఆప్షన్లు తెలిసి ఉంటే మిగతా వీటికి సంబంధం లేదని క్లారిటీ ఉంటుంది. సో అంటే నెంబర్స్ గురించి కానీ ఇయర్స్ అనే కాదు, ఏవైనా కూడా నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్గా. కింద ఇచ్చిన 4 ఆన్సర్లలో 2 మాత్రమే క్వశ్చన్ రిలేటెడ్గా, 2 మాత్రం క్వశ్చన్కి మీకు స్ట్రాంగ్గా తెలిసి ఉంటుంది, ఈ క్వశ్చన్కి ఇది ఖచ్చితంగా అయ్యి ఉండదు అనేసి. సో ఆ రెండింటిని స్కిప్ చేసి ఈ రెండింటిలో మళ్ళీ కొంచెం మైండ్ పెట్టి ఆలోచించండి. అప్పుడేమవుద్ది, మీకు కొంచెం దగ్గరగా ఆన్సర్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి బిట్స్ని మళ్ళీ ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ మళ్ళీ రిఫర్ చేయండి ఫస్ట్ నుంచి. అలాగూ కొంచెం ఒక 10 to 15 bits వరకు పెట్టగలరు, లేదా 10 లోపు ఎన్నైనా కానీ మీకు ఎలా అనిపిస్తే స్ట్రాంగ్గా అవి చేసుకుంటా ఉండండి. నెక్స్ట్ ఏంటి, ఒక గుడ్డి గుర్తు లాంటిది, అంటే కొన్ని మ్యాక్సిమం 55, 50, 55% మాత్రమే సక్సెస్ రేట్ అయిన ఒక ఆప్షన్ ఒకటి, అది మీరు పాటించవచ్చు. క్వశ్చన్ మీకు అసలు సంబంధం లేదు, అసలు ఆన్సరే తెలియదు, కొంచెం దగ్గరగా చదివినట్టు అనిపించింది అన్నప్పుడు దాంట్లో మీకు మ్యాక్సిమం ఇప్పుడు ఎలా ఇస్తారంటే మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో కొన్ని ఏదైతే పెద్ద ఆన్సర్ ఉంటుందో అది మ్యాక్సిమం కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఓకేనా? అలాంటి ఆన్సర్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ స్టెప్ సజెషన్ ఏంటంటే, ఇంకా ఇలా వచ్చినవి స్కిప్పింగ్ ఆప్షన్వి అన్నీ ట్రై చేసిన తర్వాత లాస్ట్లో మీరు ఏం చేస్తారంటే, ఎప్పటికి మీకు ఒక 150కి 17, 16, 65, 75, 80 బిట్స్ అయిపోయి ఉంటాయి.
అంటే బాగా కాన్ఫిడెంట్గా 90% యాక్యురసీతో పెట్టింటారు. ఇంకా రిమైనింగ్ మీరు 60, 50 నుంచి 100 బిట్స్ వరకు టచ్ చేయలేదు అనుకుందాం. మీ క్వాలిఫికేషన్ ఏంటి? ఎలిజిబిలిటీ అవ్వడానికి 60, 50, 45 40 రావాలి. 60 ఓసీ వాళ్ళకి 60, బీసీ వాళ్ళకి 50, ఎస్సీ ఎస్టీ ఎక్సర్వీస్ మెన్స్ 40 రావాలి. ఇప్పుడు మీరు దానికి దగ్గరలో ఉన్నారు. సో ఇప్పుడు ఎలాగో మీకు మైనస్ మార్కులు అయితే లేవు. మైనస్ మార్కులు లేనప్పుడు మీరు ఎలా అన్ని అటెంప్ట్ చేయవచ్చు, అన్ని అటెంప్ట్ చేసే అవకాశం ఉంది. ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మిగతా ఆ చేసిన బిట్స్ని పక్కన పెట్టేసి ఈ బిట్స్ మీ రిమైనింగ్ అన్నీ చేసిన బిట్స్ ప్లస్ రిమైనింగ్ బిట్స్లో డిఫరెన్స్ చూడండి. అంటే ఆప్షన్స్ ఇప్పుడు 4 ఉంటాయి మనకు ఏవైనా క్వశ్చన్స్. 4 ఆప్షన్స్లో ఏబిసిడీలు 150 అంటే ఈచ్ ఆప్షన్ 37 వరకు ఛాన్స్ ఉంది. అంటే ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయినా కూడా ఏబిసిడి ఆప్షన్స్. లేదు ఒకటి 40, ఒకటి 35, లేదు రెండు 40 40లు, రెండు 35 35 కూడా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. లేదా ఒకటి 50 వరకు కూడా ఉంటుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు కాన్ఫిడెంట్గా తెలిసిన బిట్లలో తక్కువలో ఏ ఆప్షన్ ఉంది, ఏనా బీనా సీనా డీనా. మీరు 80 బిట్స్ పెట్టారు. 80 బిట్స్లో ఓన్లీ 10 మాత్రమే ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ ఉంది. 10 లేదా 10 12 15 అలా ఉంటాయి. లేదంటే ఇంకా అంతకన్నా తక్కువ ఉండొచ్చు, లేదా 20 లోపల. ఇప్పుడు 80 అంటే 4 ఆప్షన్స్ కింద 20 లోపల ఏ ఆప్షన్ అయితే మీరు పెట్టింటారు కాన్ఫిడెంట్గా, అంటే మీరు పక్క పెట్టినవే కదా అవి 10 ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్స్లో ఇన్ని ఏలు మాత్రమే ఉన్నాయి, ఇన్ని బీలు మాత్రమే ఉన్నాయి, ఇన్ని సీలు మాత్రమే ఉన్నాయి, ఇన్ని డీలు మాత్రమే. మీరు జస్ట్ రఫ్ అండ్ టఫ్గా 1 మినిట్లో మొత్తం ఓఎంఆర్ షీట్లో కలెక్ట్ ఓఎంఆర్ షీట్ కానీ లేదా ఆన్లైన్లో మీకు తెలిసిపోతుంది ఎన్ని ఆప్షన్స్ పెట్టింది. తెలుసుకున్న తర్వాత మీరేం చేస్తారు, రిమైనింగ్ ఆప్షన్స్ కొంచెం ఎక్కువ పెట్టేశారు కదా, సో ఇప్పుడు తక్కువ పెట్టే ఆప్షన్ ఫర్దర్గా మీరు అటెంప్ట్ చేయని వాటిలో ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంది, దాదాపు 90% ఉంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడ 80 బిట్స్లో ఒక 10 12 13 ఏలు ఉన్నాయనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్కి ఏ ఆప్షన్ ఉండొచ్చు, ఏదో ఒక ఆప్షన్ ఏ అని చెప్తున్నాను, ఏలు ఉన్నాయనుకోండి. రిమైనింగ్ యాక్చువల్లీ ఏలు ఉండాల్సిన పర్సెంటేజ్ ఏంటి, 35 to 45 50 వరకు ఉండాలి, మినిమం 35 పైన ఉండాలి. సో 35 పైన అంటే మీకు ఇక్కడ వచ్చింది 15 లోపే, ఇంకా ఎన్ని ఏళ్ళు ఉండే అవకాశం ఉంది, 20 ఏళ్ళు ఉండే అవకాశం ఉంది. సో మీరు ఆ రిమైనింగ్ బిట్స్ అన్నింటినీ 70 బిట్స్ని ఆ 2 ఏలు 2 బీలు అలా రుద్దుకునే బదులు మైనస్ మార్కులు ఏమైనా ఎలా పడితే అలా రుద్దుతుంటారు, లేదా గెస్ కొడుతుంటారు. అలా గెస్ కొట్టకుండా, అలా గెస్ కొడితే మీకు 5 మార్కులు రావచ్చు, అసలు 0 రావచ్చు, 10 రావచ్చు, 15 రావచ్చు, బై లక్ ఉంటేనే ఎవరికో ఒకరికి. కానీ నేను చెప్పిన ట్రిప్ ఆకారం పాటిస్తే ఆ 70 క్వశ్చన్స్ ఉన్న ఆప్షన్స్ ఏవైతే ముందు ఆప్షన్లో తక్కువ ఉన్న ఆప్షన్ తీసుకొని ఇక్కడ మిగతావన్నీ కరెక్ట్ చేసినా అంటే ఈజీగా నీకు 20 to 25 marks, already 15 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా రిమైనింగ్ వాటిలో 20 25 ఉంటాయి కాబట్టి ఈజీగా నీకు మంచి స్కోర్ వస్తుంది. నీకు ఫస్ట్ పెట్టిన 80లో ఒక 10 మార్క్స్ పోయినా 70కి మళ్ళీ ఒక 20 ఆడి 90 వచ్చే అవకాశం ఉంది. అదే నువ్వు ఎలా పడితే అలా చేసావు అనుకో, ఆ ఉన్న 90 అలాగే ఉంటాయి, ఫస్ట్ వచ్చిన 80నే నీకు సరిపోతుంది. సో దయవుంచి ఈ టిప్స్ మీరు పాటించినట్లయితే మీరు ఖచ్చితంగా ఎగ్జామ్లో మీరు అనుకున్న కంటే ఒక 20 మార్క్స్ ఈజీగా స్కోర్ చేయగలరు, నాది గ్యారంటీ. ఓకేనా? మీ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ టిప్స్ షేర్ చేసి తర్వాత నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్దర్గా మీకు అన్ని సంబంధించిన ఉద్యోగాల నోటిఫికేషన్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ఎల్లప్పుడూ కృషి చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ ఆల్ the best. బాగా రాయండి, మీరు అంతా బాగా చదివేశారు, అంత బాగుంటుంది, అంతా మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. పక్కా గవర్నమెంట్ జాబ్ కొట్టి మీరు నాకు మళ్ళీ ఇదే ఛానల్కి వచ్చి కామెంట్ చేస్తారు. ఓకేనా? Thank you friends, bye bye, all the best అందరికీ.